అందరికీ శుభోదయం. నిన్నను రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకమైనటువంటి త్రిబుల్ IT సీట్లు ప్రకటించడం జరిగింది. అందులో ఇడుపులపాయ, ఒంగోలు, నూజివీడు, శ్రీకాకుళం వంటి నాలుగు ప్రధాన కేంద్రాలుగా సుమారు నాలుగు వేల మందికి సరిపడినటువంటి ట్రిపుల్ IT సీట్ల యొక్క సెలక్షన్ లిస్టు ఇవ్వడం జరిగింది. ఇందులో సెలక్షన్ అయినటువంటి ప్రతి విద్యార్థికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ బంగారు భవిష్యత్తు మీరు వెళ్ళే కాలేజీలో నీతిగా, నిజాయితీగా, క్రమశిక్షణతో చెప్పిన పాఠ్యాంశాలని జాగ్రత్తగా విని, చదివి, ప్రాక్టీస్ చేసి మీ భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి ఒక విషయాన్ని మీ ముందు ఉంచాలనే ఈ వీడియో చేయడం జరిగింది. ఏమిటంటే, టెన్త్ క్లాస్ అనేది సంవత్సరం కాలం పాటు ఎంతో కష్టపడి ఉపాధ్యాయులు బోధించి, విద్యార్థులు చదివి, ప్రాక్టీస్ చేసి చివరికి పబ్లిక్ పరీక్షకు వచ్చేటప్పటికి తడబడుతున్నారు. అలాగే కొన్ని ప్రధాన లోపాలు కూడా ఉన్నాయి. ఆ ప్రధాన లోపాల వల్ల బాగా అత్యుత్తమ స్థాయిలో చదివినటువంటి విద్యార్థులకి తక్కువ మార్కులు వస్తూ, అలాగే మాధ్యమిక స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి మార్కులు రావడం అనేది కూడా మనం తరచుగా ప్రతి పాఠశాలలో కూడా చూస్తున్నాం. ఆటోమేటిక్గా టెన్త్ రిజల్ట్ వచ్చేటప్పటికి అటు ఇటు ఇటువంటి తారుమారు అవుతున్నాయి. అందులో భాగంగా తెలివైన విద్యార్థులు చాలామంది అత్యున్నతమైన ఈ త్రిబుల్ IT అవకాశము, ప్రతిభా అవార్డులు వంటి ఉన్నతమైన అవకాశాలు కోల్పోతున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, టెన్త్ క్లాస్ అనేది కొలమానం కాకుండా, టెన్త్ క్లాస్ మార్కులు అనేవి కొలమానం కాకుండా, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ బేస్ చేసుకొని ఒక ఎంట్రన్స్ టెస్ట్ ఇంతకుముందు ఉండేది. ఆ ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేసి అందులో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే ఈ త్రిబుల్ IT సీట్లు కేటాయించడం జరిగినట్టయితే ప్రతిభకి పట్టం కట్టే వాళ్ళం అవుతాము, నిజాయితీకి నిలబడే వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఈరోజు చాలామంది విద్యార్థులు కళ్ళ ముందు నాకు కొన్నిసార్లు ఇది కొన్నేళ్ళుగా జరుగుతున్నా, అందరము బాధపడుతున్నా చెప్పలేని పరిస్థితి. కాకపోతే నూతన ప్రభుత్వం ఏర్పాటైనటువంటి నేపథ్యంలో నూతన ప్రభుత్వం ఇటువంటి సంస్కరణలకి ఖచ్చితంగా అవకాశం ఇస్తారని ఒక ఆశతో, ఆకాంక్షతో, నిజాయితీకి అండగా నిలబడతారని ఒక బలమైనటువంటి ఆశతో, కోరికతో నేను ఈ మాట చెప్తున్నాను. ఖచ్చితంగా పదవ తరగతి ఇప్పుడు పాలిటెక్నికల్ ఎంట్రన్స్ ఉంది, ఏపీఆర్జేసీ ఎంట్రన్స్ ఉంది. ఎందుకంటే అక్కడ ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. టెన్త్ క్లాస్ ఆరు వందలకు ఆరు వందలు కూడా మార్కులు వచ్చే పరిస్థితి ఈరోజు ఉందంటే అది నిజమైనటువంటి పరిస్థితి అంటే ఈ విషయం మరి మాట్లాడాలా అంటే కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. కాకపోతే ఒక ఏపీఆర్జేసీ లాగా, పాలిటెక్నికల్ లాగా ఖచ్చితంగా ఎంట్రన్స్ టెస్ట్ పెడితేనే ఈ త్రిబుల్ ఐటీకి ఖచ్చితమైనటువంటి విలువ పెరుగుతూ వాళ్ళ నిజాయితీకి, వాళ్ళ పారదర్శకతకు, వాళ్ళ కష్టానికి, వాళ్ళు పడే శ్రమకి విద్యార్థి యొక్క బంగారు భవిష్యత్తుని నిర్మించుకోవడానికి ఒక మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాము. చాలామంది విద్యార్థుల్లో డేలా పడిపోతున్నారు. అరే నేను ఎంత కష్టపడినా సరే నా క్లాస్ ఫస్ట్ రాలేదో, సెకండ్ రాలేదో, థర్డ్ రాలేదో, నేను ఇన్ని మార్కులు గెస్ చేసుకుని నేను రాలేకపోతున్నాను అంటే ఒరిజినల్గా రాసే వాళ్ళ పరిస్థితి అలా ఉంది. తీరా చూస్తే వీళ్ళు కష్టపడే విద్యార్థులు ఒకలాగా ఉంటే ఫలితాలు వచ్చేటప్పుడు ఒకలా ఉంటుంది, ఈ త్రిబుల్ IT సీట్లలోనూ ఒకలా ఉంటుంది. అలా వచ్చిన సందర్భంలో ప్రతి విద్యార్థి చాలా క్షోభకు గురవుతున్నాడు. దానిలో విద్యార్థులు నెగిటివ్ సెన్స్ వచ్చేస్తుంది ఈ ఇటువంటి పరీక్షల పైన, విద్య పైన. అంటే దేశానికి ఉపయోగపడే అసలు సిసలైనటువంటి మేధావులు మధ్యలోనే బడి మానేసి, చదువు సంధ్యలు మానేసి చాలామంది చూస్తున్నాం. క్లాస్ టాపర్స్, మన క్లాస్ టాపర్స్ అందరు కూడా ఈరోజు ఉపయోగం లేకుండా ఉన్న పరిస్థితి. వాళ్ళ అవకాశాలు ఉపయోగించుకోలేకపోవడము, లేకపోతే ప్రభుత్వం కల్పించలేకపోవడము, లేదా కుటుంబ నేపథ్యమో పక్కన పెట్టినట్లయితే ప్రస్తుత పరిస్థితి అయితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ, దేశంలో అన్నీ కూడా విద్య కోసమైతే సరే ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నాయి. అది విద్యార్థులు కూడా ఉపయోగించుకుంటున్నారు. కానీ ఈ విషయంలో వచ్చేటప్పటికి ఖచ్చితంగా, ఎందుకంటే ఇంజనీర్ అవ్వాలనేది ప్రతి ఒక్కరికి కళ లాంటిది కాబట్టి ఆ కళని నెరవేర్చుకోవడానికి, తర్వాత వాళ్ళు బంగారు భవిష్యత్తుని సివిల్ సర్వీస్ వైపు లేదా ఇంకో వైపు ఇంకో వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరు సంవత్సరాల పాటు ఒక కాలేజీలో ఒక హాస్టల్ వసతి, అత్యున్నతమైన హాస్టల్ వసతి కల్పిస్తూ మంచి బోధకులతో ఉన్నటువంటి ఒక కాలేజీకి వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టాన్ని ఒక ప్రతిభ పరీక్ష ద్వారా, ఒక టాలెంట్ టెస్ట్ పెట్టి, ఒక ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి దాన్ని సెలెక్ట్ చేస్తేనే దానికి విలువ మరింత పెరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈ పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్రవేశ పరీక్ష పెట్టి తద్వారానే ఈ త్రిబుల్ ఐటీకి సెలెక్ట్ చేయాలని చెప్తూ మనసావాస కోరుకుంటూ మీ కరీం రాజేశ్వరరావు.